హలో అండి, హాయ్. మళ్ళీ కొత్త శారీస్తో మీ ముందుకు వచ్చానండి. pattu శారీస్ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను. మీకు నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 4-5 శారీస్ ఉన్నాయి, ఆఫర్లో చూపిస్తాను మీకు pattu శారీస్. ఇదండి పింక్ శారీ, ఇది గ్రీన్ బార్డర్ వచ్చింది చూడండి. Pink sari, green border. Screen shot తీసుకోండి, మీకు చూపిస్తాను ఒకసారి మళ్ళీ. ఇది పెద్ద బార్డర్ శారీస్ అండి ఇవి. ఇది 1000 అండి, కానీ 800కి ఇస్తున్నాను ఆఫర్లో.
ఉమ్,
1000 శారీ కానీ 800. దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. ఇది ఓకే.
ఉమ్, ఉమ్,
బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. ఇది బ్లౌజ్, స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ ఇది బూటీస్ వచ్చాయండి సన్నగా.
ఉమ్.
ఇదేమో హ్యాండ్స్కి వస్తుంది, 2 హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, పెద్ద బార్డరు. 2 హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. ఇది పింక్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బుక్ చేసుకోండి. అంత తక్కువలో ఎవరు ఇవ్వరండి శారీసు. మీరు కూడా ఒకసారి బుక్ చేసుకొని చూడండి మా దగ్గర శారీసు చూడండి. స్క్రీన్ షాట్ తీసుకొని. పెద్ద బార్డర్ అండి. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కట్టుకుంటే లుక్ వస్తుంది మంచిగా. ఇది పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చు అండి, పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చు. ఇంకో శారీ చూపిస్తాను. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకో శారీ అండి, ఇది ఒకసారి చూపిస్తాను, విప్పి చూపిస్తాను.
కొంచెం గట్టి చెప్పండి, వాళ్ళకి వినిపించాలి మామూలుగా. కొంచెం గట్టి చెప్పండి, వినిపించదు ఆడియన్స్.
ఓకే ఓకే, విప్పి ఇది శారీ అండి మొత్తము. ఇది శారీ అండి,
కొంచెం వెనక్కి జరగండి.
ఇది శారీ, పింక్ కలర్ శారీ ఇది. దీనికి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇది పైపింగ్ లాగా, చిన్న పైపింగ్ లాగా ఇచ్చారు, గ్రీన్ బార్డరు.
ఉమ్.
దీనికి ఈ చిన్న లైన్స్ లాగా వచ్చినాయి.
ఏది?
ఇప్పుడు చూడండి, చిన్న లైన్స్
ఉమ్, ఉమ్.
ఇలా ఉంటుంది శారీ కట్టుకుంటే. చూడండి ఒక్క నిమిషం.
ఓకే, చూపించండి.
ఓకే, ఇలా ఇలా ఉంటుందండి శారీ. పింక్ అండి, పింక్కి గ్రీను.
ఏం కలర్, ఏం క్లాత్ అంటారు ఇది?
ఇది pattu శారీ అండి, 4500లో ఉంటుంది.
4500?
4500.
ఇది
ఇది బ్లౌజ్ అండి, గ్రీన్ బ్లౌజ్ ఇది దీనికి గ్రీన్ బ్లౌజ్.
ఒకసారి అలాగ పట్టుకోండి, ఒక నిమిషం పట్టుకుంటే చూస్తారు కదా వాళ్ళు.
అవును, పట్టుకున్నాను చూడండి. మంచి కాంబినేషన్ అండి, పింక్ అండ్ గ్రీను, మంచి కలర్స్.
ఉమ్, ఉమ్.
శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఒకసారి చూపిస్తాను.
మెల్లగా చూపించండి. అలా పట్టుకోండి.
ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి,
ఓకే, నెక్స్ట్ ఇంకా చూపించండి.
చూపిస్తాను.
ఇది పళ్ళు అండి.
కొంచెం పట్టుకోండి కొద్దిసేపు.
ఇది పళ్ళు, ఇది పళ్ళు,
అలాగే ఉండండి, వదిలేయండి, మీరు వదిలేయండి.
ఇది పళ్ళు. పోచంపల్లి డిజైన్ వచ్చిందండి పళ్ళు. పోచంపల్లి డిజైన్ పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఎంత ప్రైస్ అన్నారు?
4500 కానీ 4000కే ఇస్తున్నాము ఆఫర్లో.
ఆఫరా?
అన్నీ ఆఫరే కదా మన దగ్గర శారీస్.
అంటే ఆన్లైన్లో.
బుక్ చేసుకుంటేనే, ఆన్లైన్లో బుక్ చేసుకుంటే.
ఇదేంటి పళ్ళు? అది
ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ మంచి కలర్ కాంబినేషన్ చూడండి, బుక్ చేసుకోండి.
బ్లౌజా? ఓకే. క్లాత్ ఏముంటుంది దీన్ని?
ఇది pattu అండి, ఆమ్ pattu అంటారు ఇది.
బట్టు.
ఆమ్ pattu శారీ చాలా బాగుంటుంది చూడండి.
కానీ క్లాత్ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి,
ఇది మొన్న చూపిలే మరి, మొన్న వచ్చినప్పుడు pattu.
మొన్న వచ్చినప్పుడు అంటే ఉన్నాయి, ఇంకా చూపిద్దామని కొత్త స్టాక్ వచ్చింది కదా చూపిస్తున్నాను. కొన్ని ఇంట్లో అయిపోతుంటాయి, కొన్ని మన వాళ్ళు ఇక కొనుక్కుంటారు యూట్యూబ్లో, అది ఆన్లైన్లో పెడదామని.
ఓకే ఓకే ఓకే.
ఇది 700 అండి. ఇది 700 శారీ. ఇది
ఓపెన్ చేయండి.
చూపిస్తాను,
ఓపెన్ చేయొచ్చా?
చెయ్యొచ్చు. ఇది బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బ్లౌజ్.
బ్లూకి గోల్డెన్ కలర్ లాగా వచ్చిందండి blouse,
okay,
golden colour blouse లాగా వచ్చింది. శారీ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది, ఇలా డిజైన్, ఇలా
ఒక్క నిమిషం, అలాగే పట్టుకోండి.
శారీ మొత్తం ఇలా చాలా బాగుంటాయండి శారీస్. ఒకసారి చూడండి, బుక్ చేసుకోండి, ఆఫర్లో పెడుతున్నాము. మంచి కలర్ కాంబినేషన్ అండి, చూడండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.
ఓకే.
అది శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇదంతా బార్డరా? పెద్ద బార్డరా?
ఇది పెద్ద బార్డర్ శారీస్ అన్నీ ఇవి చాలా బాగుంటాయి శారీస్.
అలాగే.
పళ్ళు చూపిద్దాం ఒకసారి. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇలా ఉంటుంది శారీ. ఓకేనా?
ఇంకా ఉందా?
ఇంకొన్నాయి
చూపించండి.
అన్నీ pattu ఉన్నాయి ఇప్పుడు.
pattu చాలా బాగుంది.
pattu
అసలు అలాగే చూపించండి ఒకసారి. మామూలుగా చూపించిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేయండి. ఓకే, ఇది గ్రీన్.
ఇది గ్రీన్ అండి.
ఓకే, ఆగండి ఒకలాగే. ఓకే
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు.
ఓకే, ఇది బార్డర్, పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్ అండి, చూడండి పెద్ద బార్డరు. ఇది సిల్వర్ వీవింగ్ వచ్చింది, మొత్తం సిల్వర్ బార్డర్ ఇది.
ఓకే.
మధ్యలో ఈ డిజైన్ బార్డర్ వచ్చింది. అది
శారీ మొత్తం అలాగే ఉంటుందా?
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
అలాగే పట్టుకోండి ఒకసారి.
శారీ మొత్తం ట్రీ లాగా వస్తుంది, మొత్తం చిన్న చిన్న ట్రీ లాగా వస్తుంది చూడండి. మొత్తం డిజైన్ ఇది ఇలాగే ఉంటుంది.
ఓకే. బ్లౌజ్
బ్లౌజ్ చూపిస్తా. ఇది బ్లౌజ్ అండి.
ఇది ఎంత ప్రైజు?
ఇది 1000, ఇది 1200 కానీ 1000కే ఇస్తున్నాం.
1000 ఆఫర్ 200 తక్కువ.
200 ఆఫర్.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్.
ఓకే.
ఇంకా కొత్త కొత్త శారీస్ వస్తుంటాయండి మన దగ్గర. మీరు మా వీడియోని గిట్ట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బుక్ చేసుకోండి ఆన్లైన్లో.
ఇది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలా మీకు?
స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పెడితే మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు అన్నీ వాట్సాప్లో పెడితే మేము పంపిస్తాం. 2-3 డేస్.